తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం rythubarosa పథకాన్ని అయితే అమలు చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఎకరానికి ఐదు వేలు రూపాయలు జమ చేస్తుందని చెప్పారు. అప్పుడు ఎంతో కొంత రైతులందరికీ ఈ rythubarosa సాయం చేస్తుందని చెప్పారు. కానీ ఈసారి కేవలం పంట చేసేవారికి మాత్రమే rythubarosa ఇస్తామని తెలిపారు. ఈరోజు సాయంత్రానికి అయితే రైతులకు డబ్బు జమ అయిందని మెసేజ్ వస్తుంది. ఎంత పంట ఉంది, ఎంత అమౌంట్ జమ అయింది అని మెసేజ్ ద్వారా తెలుస్తుంది. ఈ నెల ఆఖరి వరకు రైతులందరికీ rythubarosa డబ్బులు అయితే తమ ఖాతాలో జమ అవుతాయి అని మంత్రి గారు తెలిపారు. డబ్బు జమ కాని ఎడల అక్టోబర్ మూడవ వారం వరకు పొడిగించి ఏడు వేల ఐదు వందలు అయితే తమ ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఈసారి ఉన్నత ఉద్యోగులకు మాత్రం rythubarosa ఉండదని తుమ్మల నాగేశ్వర్ గారు ప్రకటించారు. మరిన్ని వివరాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.